మోల్డ్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు నియమించారంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నట్టే, ఎవరైనా కానీ ఒక పార్టీ అధ్యక్షులు.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
కానీ ఇక్కడ మేము తీసుకొచ్చి మేము పదవులు ఇచ్చిన వ్యక్తులే వెన్నుపోటు పొడిచే విధంగా ప్రవర్తిస్తూ పార్టీకి చెడ్డ పేరు తెస్తూ పార్టీలో వాళ్ళ వాళ్ళకి కావాల్సిన పనులు ఇన్ఛార్జీలని ఇవని అయ్యని చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు. ఒకటే నెల్లూరు సిటీ గౌరవనీయులు వేములపాటి అజయ్ కుమార్, నెల్లూరు రూరల్ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి మాకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, అతను వైసీపీలోకి వెళ్ళిపోయాడు. కోవూరు చప్పిడి శ్రీనివాసం రెడ్డి, సర్వేపల్లి బొబ్బిలి సురేష్ నాయుడు, ఉదయగిరి కొట్టె వెంకటేశ్వర్లు గారు, వెంకటగిరి గూడూరు వెంకటేశ్వర్లు, గూడూరు ఎస్సీ నియోజకవర్గం కె మోహన్, కలువాయి అలహరి సుధాకర్, కావిలి, అదేవిధంగా ఆత్మకూరు నల్లిటి నలిశెట్టి శ్రీధర్, సూళ్లూరుపేట ఉయ్యాల ప్రవీణ్ కుమార్. అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉమ్మడి పది నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసుకున్న టీం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి ఆ కాదండి పలానా ఆయన అని చెప్తే చేస్తున్నారు. అలా కాదు, నేను ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఒక కోరిక కోరుకొని జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తు నిర్ణయించుకున్నారు. ఏంటంటే ఒక రాక్షసున్నో లేకపోతే వ్యతిరేకంగా గవర్నమెంట్ ఏర్పడే విధంగా వ్యతిరేకంగా చేస్తున్న ప్రజా కార్యక్రమాల్లో ఎదుర్కొనేదానికి ఒక దశాబ్దం పాటు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ దశాబ్దం పాటు మనం టీడీపీతో నడవాలనే ఉద్దేశంతో ఒక సంచితమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ప్రకారం అందరిని నడిపిస్తున్నాడు. కానీ ఎలక్షన్ టైంలో మనకు వలస రాజకీయాలు, వలసలు చాలామంది వస్తారు, మనం వర్క్ చేయించుకున్నాం. కానీ నిజమైన నా బాధ ఏంటంటే మీకు అందరికీ తెలుసు, గత ఏడు సంవత్సరాల నుంచి అతి గట్టిగా పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా బీఎస్పీకి టికెట్ ఇచ్చినా, ఇప్పుడు తెలుగుదేశానికి ఇచ్చినా నేను తెలుగుదేశానికే పనిచేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారమే పనిచేస్తున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఇండిపెండెంట్గా వేసి తెలుగుదేశానికి ఆపోజిట్గా ఇండిపెండెంట్గా వేసి ప్రచారం చేసి ఈ విధంగా చేశానని చెప్పి Krishna and team media media Hariprasad గారికి వీళ్ళు చెప్పడం జరిగింది.
People to better and what is improvement they give it to this year. అర్థమవుతుందా అందరికీ?
నేను ఒకటే చెప్తున్నా, గూడూరు వెంకటేశ్వర్లు బతికినంత కాలం జనసేన పార్టీలోనే ఉంటాడు.
సో మున్సిపల్ డిపార్ట్మెంట్ ప్రాపర్గా లేదు అక్కడ. సో this is కమిషనర్.
జనసేన నాకు ఈరోజు నాకు పవన్ కళ్యాణ్ గారు సమన్వయకర్త ఇచ్చి గౌరవం ఇచ్చాడు, పనిచేస్తున్నాను. రేపు తోటకృష్ణ చెప్పుకుంటున్నాడు, ఆయనకి ఇస్తే ఆయన వెనకలు పనిచేస్తాం. నాకు ఏ నాకేమి నాకు ఎవరు శత్రువులు కాదు, అట్టని నన్ను ఎవరిని నేను కోప్పడు. నాకు కావాల్సింది ఏంది?
కాబట్టి twenty thousand people or more than that.
Pawan Kalyan గారి ఆశయాలు, Pawan Kalyan గారి సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని మేము నియోజకవర్గంలో పార్టీని అభివృద్ధి కోసం సొంత నిధులు. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరినైనా మీరు తెలిసిన వ్యక్తిని ఒక రూపాయి కానీ ఎక్కడ కానీ కానీ మనం తీసుకొని కానీ పార్టీని ఎదిగించే విధంగా ఎక్కడ పనిచేయలేదు. మా సొంత నిధులతో, నా కష్టార్జితంతో ప్రతి మండలంలో కమిటీలు వేసాం, ప్రతి మండలంలో కార్యక్రమాలు చేసాం. నియోజకవర్గంలో వైసీపీకి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై మూడు దాకా neck to neck Y C P Janasena అనే వెంకటగిరిలో నడిచింది. ఏ అధికారి కాడ కానీ కావచ్చు, ఏ అధికారి మీద ప్రెస్ మీట్ కావచ్చు, ఎదుర్కోవటం కావచ్చు, జగనీళ్ళు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే గుడ్ మార్నింగ్ సీఎం కావచ్చు, రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద జెండా పట్టుకుని మోల్డ్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు.
And ఎక్కడ
అంటే ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు నియమించారంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నట్టే, ఎవరైనా కానీ ఒక పార్టీ అధ్యక్షులు. కానీ ఇక్కడ మేము తీసుకొచ్చి మేము పదవులు ఇచ్చిన వ్యక్తులే వెన్నుపోటు పొడిచే విధంగా ప్రవర్తిస్తూ పార్టీకి చెడ్డ పేరు తెస్తూ పార్టీలో వాళ్ళ వాళ్ళకి కావాల్సిన పనులు ఇన్ఛార్జీలని ఇయని అయ్యని చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు. ఒకటే నెల్లూరు సిటీ గౌరవనీయులు వేములపాటి అజయ్ కుమార్, నెల్లూరు రూరల్ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి మాకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, అతను వైసీపీలోకి వెళ్ళిపోయాడు. కోవూరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, సర్వేపల్లి బొబ్బిలి సురేష్ నాయుడు, ఉదయగిరి కొట్టె వెంకటేశ్వర్లు గారు, వెంకటగిరి గూడూరు వెంకటేశ్వర్లు, గూడూరు ఎస్సీ నియోజకవర్గం కె మోహన్, కలువాయి అలహరి సుధాకర్, కావిలి, అదేవిధంగా ఆత్మకూరు నల్లి నలిశెట్టి శ్రీధర్, సూళ్లూరుపేట ఉయ్యాల ప్రవీణ్ కుమార్. అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉమ్మడి పది నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసుకున్న టీం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి ఆ కాదండి పలానా ఆయన అని చెప్తే చేస్తున్నారు. అలా కాదు, నేను ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఒక కోరిక కోరుకొని జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తు నిర్ణయించుకున్నారు. ఏంటంటే ఒక రాక్షసున్నో లేకపోతే వ్యతిరేకంగా గవర్నమెంట్ ఏర్పడే విధంగా వ్యతిరేకంగా చేస్తున్న ప్రజా కార్యక్రమాల్లో ఎదుర్కొనేదానికి ఒక దశాబ్దం పాటు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ దశాబ్దం పాటు మనం టీడీపీతో నడవాలనే ఉద్దేశంతో ఒక సంచితమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ప్రకారం అందరిని నడిపిస్తున్నాడు. కానీ ఎలక్షన్ టైంలో మనకు వలస రాజకీయాలు, వలసలు చాలామంది వస్తారు, మనం వర్క్ చేయించుకున్నాం. కానీ నిజమైన నా బాధ ఏంటంటే మీకు అందరికీ తెలుసు, గత ఏడు సంవత్సరాల నుంచి అతి గట్టిగా పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా బీఎస్పీకి టికెట్ ఇచ్చినా, ఇప్పుడు తెలుగుదేశానికి ఇచ్చినా నేను తెలుగుదేశానికే పనిచేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారమే పనిచేస్తున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను ఇండిపెండెంట్గా వేసి తెలుగుదేశానికి ఆపోజిట్గా ఇండిపెండెంట్గా వేసి ప్రచారం చేసి ఈ విధంగా చేశానని చెప్పి Krishna and team media media Hariprasad గారికి వీళ్ళు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, గూడూరు వెంకటేశ్వర్లు బతికినంత కాలం జనసేన పార్టీలోనే ఉంటాడు. జనసేన నాకు ఈరోజు నాకు పవన్ కళ్యాణ్ గారు సమన్వయకర్త ఇచ్చి గౌరవం ఇచ్చాడు, పనిచేస్తున్నాను. రేపు తోటకృష్ణ చెప్పుకుంటున్నాడు, ఆయనకి ఇస్తే ఆయన వెనకలు పనిచేస్తాం. నాకు ఏమి నాకేమి నాకు ఎవరు శత్రువులు కాదు, అట్టని నన్ను ఎవరిని నేను కోప్పడు. నాకు కావాల్సింది ఏంది? పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని మేము నియోజకవర్గంలో పార్టీని అభివృద్ధి కోసం సొంత నిధులు, ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరినైనా మీరు తెలిసిన వ్యక్తిని ఒక రూపాయి కానీ ఎక్కడ కానీ కానీ మనం తీసుకొని కానీ పార్టీని ఎదిగించే విధంగా ఎక్కడ పనిచేయలేదు. మా సొంత నిధులతో, నా కష్టార్జితంతో ప్రతి మండలంలో కమిటీలు వేసాం, ప్రతి మండలంలో కార్యక్రమాలు చేసాం. నియోజకవర్గంలో వైసీపీకి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై మూడు దాకా neck to neck Y C P Janasena అనే వెంకటగిరిలో నడిచింది. ఏ అధికారి కాడగానే కావచ్చు, ఏ అధికారి మీద ప్రెస్ మీట్ కావచ్చు, ఎదుర్కోవటం కావచ్చు, జగనీళ్ళు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే గుడ్ మార్నింగ్ సీఎం కావచ్చు, రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద జెండా పట్టుకుని గాజులు తొడుక్కొని లేవు బెదిరిస్తే.
సంతోషం సార్ గౌరవ ఎమ్మెల్యే గారికి. సార్ అదే ఏ పార్టీ వాళ్ళు బెదిరించారు?
అన్నోన్ నెంబర్ ఎవరో తెలియదు, నెంబర్ని ట్రేస్ అవుట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఎవరనేది కూడా మళ్ళా మీడియా నెంబర్, పోలీసులు కూడా ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తారు దీని మీద. ఎస్పీ గారికి కూడా రేపు పోయి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఈ విధంగా జనసేన నాయకుల్ని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి నేను రేపు గ్రీవెన్స్లో కూడా ఎస్పీ గారిని కలవబోతున్నాను. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, జనసేనను తొక్కాలని మీ ప్రయత్నం మానుకుంటే బాగుంటుంది. స్టేట్ వైడ్గా, వెంకటగిరే కాదు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన తొక్కాలని, అది వైసీపీ కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కావచ్చు, పిల్లకాయలు జోలికి వస్తే మాత్రం ఊరుకొని నడు రోడ్లో కూర్చుంటా, తస్మా జాగ్రత్త.
నేను పోయి వాళ్ళని ఏమి బ్లాక్మెయిల్ చేసేసి నాకు ఆ వరాలు ఈ వరాలు లే సార్, జాతరకు రండి, మేము విధంగా మాది కాపు తెలగ బలిజ ట్రస్ట్ ఒకటి ఉంది, దాని తరపున జనసేనలో ఉన్నాం కాబట్టి రాండి అన్నాము, అవకాశం ఉంటే వస్తామన్నారు. అది తప్ప మేమేం ఏ, ఏ ఆఫీసర్ల దగ్గర పోయి ఏం బ్లాక్మెయిల్ చేసినాం? సింగిల్ నిరూపించండి.
ఐఏఎస్ సమస్యల్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
బ్లాక్మెయిల్ కాదన్న, నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీరే అని చెప్పుకుంటున్నారనేసి ఆయన ఆరోపించారు.
ఇప్పుడు మాకు మెంబర్షిప్లు చేసేటప్పుడు కంటిన్యూ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అనేది మాకు ఇచ్చినారు ఇచ్చినారు కాబట్టి మేము దాన్ని పట్టుకొని ఇప్పుడు దాకా ఏం మార్చలా. ఇప్పుడు మన జనసేన ఆఫీసు నుంచి కూడా నేరుగా నాగబాబు సార్ కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా మాకే వస్తున్నాయి. ఇప్పుడు కూడా మొన్న వరద బాధితుల సహాయార్థం కూడా మీరు చేయాలంటే మాకు నేరుగా ఫోన్లు వస్తున్నాయి కాబట్టి సెల్ కాన్ఫరెన్సులు కానీ వీడియో కాన్ఫరెన్సులు అన్నీ మాకు జరుగుతున్నాయి కాబట్టి మేము దాని తరపునే పాల్గొంటున్నాం ప్రతి దాంట్లో.
మీకు పీఓసీగా ఇచ్చారని అంటున్నారు.
ఇప్పుడు
ఆ విధంగా ఏదైనా నియమించే లెటర్ చూపించమని ఆయన సభ బహిరంగ సవాలు విసురుతున్నారు.
ఇప్పుడు లెటర్లు అంటే ఇప్పుడు జిల్లాలో కార్యవర్గం రద్దు అయినది. ఇప్పుడు అజయ్ కుమార్ సారే ఉన్నాడు ఇన్ఛార్జిగా, జిల్లా ఇన్ఛార్జి. ఆయన త్వరలోనే జిల్లా కార్యవర్గం అంతా జరుగుతుంది. అప్పుడు అన్ని పది నియోజకవర్గాలకి నియోజకవర్గ ఇన్ఛార్జీలు అన్ని కమిటీలో కూడా ఇప్పుడు ఎవరికి ఏం లేవు. ప్రెసిడెంట్ రాజీనామా చేసిన తర్వాత ఎవరికి ఏం లేవు పూర్తిగా. ఇది మొన్న సభ్యత్వాలు చేసిన దానికోసం మాకు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ఇచ్చినారు కాబట్టి దాంట్లో మేము దగ్గరుండి చేయించి ఆ కార్యక్రమం దిగ్విజయం చేసినాం.
మీరు వెంకటేశ్వర్లు గారు ఒకే పార్టీలో ఉంటూ మీరు ఆయన్ని, ఆయన కుటుంబాన్ని వ్యక్తిగతంగా తీవ్రంగా అవమానించాడని మేము మీద నిందేశారు. దీనికి మీరేం సమాధానం చెప్పుకుంటారు?
మేమేమి ఆయన నేనేం అవమానించలేదే. ఏ రోజు నేను ఆయన దగ్గరకు పోయి లేదు, ఆయన ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదే, నేను ఏ రోజు లేదు. ఇంకకి నా మీద కావాలనే దాడికి పంపించినాడు ఇంటి మీదకి. ఒక పది పదహైదు మందిని హోటల్లో పనిచేసే వాళ్ళని పక్కన వాళ్ళందరినీ ఎక్కేసి పంపించినాడు. సరే పెద్దవాళ్ళు సలహా అడిగితే ఆడవాళ్ళ గురించి వద్దు, కేసు గీసు పెట్టద్దు అని అన్న తర్వాత నేను ఇతట్రా అయిపోయినా. ఆ ఎవరో ఎందుకు మన అజయ్ సార్ని సలహా అడిగినా, ఇటు జరిగింది సార్ అని. సార్ అటెంప్ట్ మర్డర్ సార్, ఆ విధంగా వాళ్ళు వచ్చినారు మా ఇంటికి అని అంటే, వద్దు ఇది ఎంత వాళ్ళ పార్టీకి మనం మనం గొడవలు పడుకోకూడదు అని పెద్ద ఆయన చెప్పినాడు. కాబట్టి ఆయన మాటని విన్నా ఈరోజు ఇప్పుడు కూడా ఎప్పుడైనా సరే మాకు పెద్ద దిక్కు ఆయనే కాబట్టి ఆయన మాట ప్రకారం మేము పోతా అంతా ఆ ప్రకారం ఉన్నాం.
నా పేరు అనిల్ కుమార్, నేను జనసేన పార్టీ వెంకటగిరి పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు ఒక అతను ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి జనసేనలో కుల రాజకీయాలు జరుగుతున్నాయి, అందరు నన్ను తొక్కేస్తున్నారు, అది ఇది అని చెప్పి మాట్లాడాడు. ఆయనతో మేము కూడా గతంలో పనిచేసాం. ఆయనతో ఒక మూడు సంవత్సరాలు పనిచేశాను. ఆ మూడు సంవత్సరాల అనుభవం కూడా నేను చాలా చేదు అనుభవాలు ఉన్నాయి. అయినా కానీ అవన్నీ సర్దుకొని ఎందుకు పనిచేశానంటే మా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించే. ఇంకో విషయం చెప్పాలి, ఆయన్ని తీసుకొచ్చింది కూడా మేమే. ఆయన చెప్తున్నాడు నేను తీసుకొచ్చాను, నేను పైకి తీసుకొచ్చాను, నేను పైకి తీసుకొచ్చానని. ఆయన్ని ఎవరు ఆయన్ని తీసుకొచ్చిందే పైకి మేము. మేము రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు నాకు ఒక బైక్ ఉంటుంది, ఆ బైక్కి జెండా వేసుకొని వెంకటగిరి నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు ఆయన ఎక్కడున్నాడు? ఆయన రెండు వేల పంతొమ్మిదిలో పొత్తులో భాగంగా మాకు బీఎస్పీకి టికెట్ కేటాయించారు. కేటాయిస్తే పల్లిపాటి రాజా అనే వ్యక్తికి ఆ టికెట్ వెళ్తే అతనికి ఎప్పుడు సపోర్ట్ చేశాడు అతను? అప్పుడు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసింది నేను. నేను అక్కడ ఎక్కడైనా కులం చూసానా? కొంతమంది అయితే నా కులాన్ని నేను దళితుడిని అనుకున్నారు, నేను గర్వంగా ఫీల్ అయ్యా. అలాగా అలాగా పనిచేసే మేము ఇప్పుడు తోటకిష్టయ్య అని అన్న పార్టీలోకి వచ్చాడని చెప్పి మా కులం అని చెప్పి మేము వెళ్తామా?
అది ఎంత బుద్ధి తక్కువ ఆలోచన ఆలోచించండి. మేము ఎందుకు వెళ్ళడానికి కారణం ఏంటి? అతనికి మనకి పొత్తు ఏర్పడినప్పుడు మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జైలుకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సానుభూతి తెలిపారు. ఆయన సానుభూతి తెలిపినప్పుడు పొత్తుంటుందని చెప్పినప్పుడు మేమంతా వెళ్ళి టీడీపీ వాళ్ళు నిరాహార దీక్ష చేస్తుంటే మేము వెళ్ళి సానుభూతి తెలియజేసాం. ఆయన రమ్మంటే రాలా. ఆయన అంతసేపు సానుభూతి చెప్పడానికి కూడా ఆయన దగ్గర రావాలని చెప్పాడు. ఈ ఇలాగా మొదలెడతానే ఉన్నాడు. చివరికి ఏమైంది? ఆ అభ్యర్థిని ప్రకటించి ఇతన్ని పీఓసీగా అనౌన్స్ చేశాడు. ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే ఏంది? పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే ఇన్ఛార్జ్ కాదు, నియోజకవర్గ పెద్ద పెద్ద కాదు. పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే రెండు పార్టీల మధ్య నువ్వు ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, నువ్వు నాకు సమాచారం చెప్పాలి.
Sir. One more thing that can be done is when there is no anything like link, some mechanism can be developed that the uh, uh, people from other line, they can also attend the A P line so that the line is not open.
TDP వాళ్ళు ఏదైనా programme చేసేటప్పుడు జనసేన నాయకులకి సమాచారం చెప్పే వ్యక్తివి, mediator నువ్వు, అంతే. అంతేగాని నువ్వేమి ఇన్ఛార్జివి కాదు. మళ్ళీ ఇంకో విషయం, ఆ రోజు point of contact అయ్యి కూడా అతని బాధ్యతలు ఏమైనా సక్రమంగా నిర్వర్తించాడా?
Some mechanism so that when the A P comes in here and there is you can go to that we have to ensure the proper this thing.
నిర్వర్తించలా. నిర్వర్తించకపోగా ఎంతసేపు ఏంది ప్రెస్ మీట్లు పెడతాడు, నేను స్వతంత్ర అభ్యర్థిగా వెళ్తాను, మా జన సైనికులు వాళ్ళందరూ మా మా వెనకలు ఉన్నారు, వాళ్ళ ఆలోచన ప్రకారం పోతాను.
So regarding that, uh, I will ask, uh, uh, I will request you to come up with some mechanism if that is possible, and also take somewhere some clarification, meeting.
ఇలాగ ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల మన GP sir, మన Kurugondla Lakshmi Saipriya వాళ్ళ father వచ్చి ఆయన రిక్వెస్ట్ చేస్తే అప్పుడు టీడీపీతో కలిశాడు.
If that is possible, we'll uh, propose that solution. Otherwise, we uh, ask to your uh, solution. We will ensure that. And uh, regarding police, uh, D S P garu, we need to ensure that will be taken so that uh, they are, they are not assigning people who are going to issue.
కానీ మీ అందరికీ తెలిసిన విషయాలే కదా ఇవన్నీ. ఆయన ఎప్పుడు పనిచేశాడు? ఆ పని చేయకపోగా గెలస్తానే వెంటనే అక్కడ మా TDP వాళ్ళ నాయకులు కూడా చెప్పారు, మా దృష్టికి తీసుకొచ్చారు. ఇసుక కాంట్రాక్టులు, దందాలు, వాటి విషయాల్లో వెళ్ళి ఏలు పెట్టాడు, మాకు ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని.
If anything else?
వాళ్ళంతా చూసి నవ్వారు, మేము ఇంత కష్టపడ్డాము, మాకు లేనిది ఇతను ఏంది ఇప్పుడు వచ్చి నిన్నగాక మొన్న వచ్చి అవన్నీ అడుగుతున్నారని. ఇలాంటి పనులు చేస్తారని భయపడే మేము అందరం కలిసి మన తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళందరితో కలిసి ఒక ఉమ్మడి కూటమిలాగా పనిచేసి ఒక శక్తిలాగా పనిచేస్తేనే మనం గెలిచాం వెంకటగిరిలో. ఇవన్నీ జరిగి వీటి వీటిని దృష్టిలో పెట్టుకొని మేము వెళ్ళాం. కానీ అంతేగాని నువ్వు మేమేదో ఒకే కులము అది అవేం కాదు, మా కులాలే లేవు. మీరు ఇంకొకటి ఇంకొక విషయం, నాకు రేపు జరగబోయే పోలేరమ్మ కమిటీలో ఒక సభ్యుడిగా నాకు ఛాన్స్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? నేను కష్టపడి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కష్టపడి పనిచేశానని అక్కకి, మన రాధక్కకి హాస్పిటల్ కమిటీలో రాసున్నారు. ఎందుకు? అక్క పనిచేసింది కాబట్టి. పనిచేసిన అభ్యర్థుల్ని గుర్తించి బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు మన ఎమ్మెల్యేది, ఆయన గుర్తించారు కాబట్టి మాకు ఇప్పుడు పదవులు వచ్చినాయి. అలాగే మా పార్టీ కూడా గుర్తించింది కాబట్టి ఆ పదవులు మమ్మల్ని రికమెండ్ చేశారు. అంతేగాని దీంట్లో నీ పాత్ర ఏముంది అసలు? ఈ ఊరికని అసలు నేను మళ్ళీ టౌన్ కమిటీ నా దృష్టిలో వేశారు అంటారు. టౌన్ కమిటీ రిలీజ్ చేసిన పత్రం ఏది? ఇది ఇది దీంట్లో అతని పేరు ఎక్కడుంది? నేను నా సంతకం ఉంది దీంట్లో, అభ్యర్థులు అందరూ ఉండరు, అది కాదు, అందరి పేర్లు ఉన్నాయి. దీంట్లో ఏమని రాస్తున్నారు? అలా అప్పుడు జిల్లా అధ్యక్షుడి దృష్టికి ఈ పేర్లందరినీ నేను టౌన్ కమిటీగా రాస్తున్నానని చెప్పి నా సంతకం పెట్టి రిలీజ్.